chicken upma keema upma ఉన్నాయో అన్ని నువ్వు లోపలికి తోసి తకదిన్న తకదిన్న తందానా. ఖుష్బు ఇడ్లీలతో స్టార్ట్ చేద్దాం. భలే మెత్త మెత్తగా భలే ఉంటాయి ఖుష్బు ఇడ్లీలు. What happened? ఏంది అది upma ఎట్ట చేసావు upma? హాయి హాయి హాయే హాయే పాయ నాకు నచ్చిందోయే వలదుల్లడాయే నా జతకు బడాయే. చిన్న ఇడ్లీలున్నాయోయి ఖుష్బు ఇడ్లీలున్నాయోయి రెండు కలిపేయి నువ్వు పొట్ట లోపలికెయ్యి. చికెన్ upma keema upma ఉన్నాయోయి ఈ రొయ్యల upma అన్ని upma ఉన్నాయోయి అన్ని నువ్వు కలిపి వేసేయి తకదిన్న తకదిన్న తందానా. అన్ని నువ్వు లోపలికి తోసేయి తకదిన్న తకదిన్న తందానా. ఎవరు సార్ నమస్తే, ఏంది మందలా బాగున్నారా? ఎదురుగా చూడండి, అంటే చిన్న ఇడ్లీలు ఖుష్బు ఇడ్లీలు అంటే ఏడన దొరుకుతాయి. ఉప్మాలో రకాలు keema upma, రొయ్యల upma, chicken upma. మామూలు upma అంటేనే మామూలుగా మనకి ఇళ్ళల్లో చేస్తూ ఉంటారు, కానీ ఫ్రైడో రెస్టారెంట్లో దొరికే ఈ keema upma మాత్రం కతకమని ఉంటుంది. ఇంతకీ అడ్రస్ ఏడనుకుంటున్నారా? ఫస్ట్ బయటికి రండి, అడ్రస్ చూపించేసి తర్వాత ఇవన్నీ లోపలికి వేసేసి తకదిన్న తకదిన్న తందానా. అభయ ఇదే అడ్రస్, కరెక్ట్ అడ్రస్ చెప్తా చూడండి. నెల్లూరులో ఉన్న Childrens Park, అదిగోండి Childrens Park. ఆడ నుంచి మీరు అటు తిరిగి వచ్చి ఇటు తిరిగి వచ్చి ఇటు తిరిగి ఇదిగో అటా తిరిగి ఆడ ముత్తుకూరు గేట్ నుంచి ఇటు ముందుకు రాగానే అపోలో ఫార్మసీ ఉంటుంది ఆడ. ఆ నుంచి ఇటు దాటగానే ఇదిగో ఇదే Frydo Restaurant. ఎవరు సో అడ్రస్ చూశారు కదా, కరెక్ట్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, Location కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. సరే ఇంకా మొదలెడదామా? ఖుష్బు ఇడ్లీలు ఫస్ట్ ఖుష్బు ఇడ్లీలతో స్టార్ట్ చేద్దాం. భలే మెత్త మెత్తగా భలే ఉంటాయి ఖుష్బు ఇడ్లీలు. అట్ట పెట్టుకోగానే అట్టా కరిగిపోతాయి. అబ్బో ఆహా, ఇట్లా తీసుకొని అమ్మ పాయ అటు నోట్లో అటు పెట్టుకొని కతక్కమని కరిగిపోతుంది, మెత్తగా వెళ్ళిపోతుంది స్వామి. ఇంకోటి ఏంటంటే చిన్న ఇడ్లీలు, మినీ ఇడ్లీలు అంటారన్నమాట వీటిని. పైన పొడేసి ఆహా ఓహో అబ్బా అదిరిపోయింది స్వామి. తర్వాత వచ్చేసి దోశ చికెన్ కూర. మెయిన్గా చెప్పాలంటే upma, upma టేస్ట్ చేద్దాం. ఎవరు so it's eat upma time.
keema upma కతకని ఉంటుంది. యో ఇట్లా ఏంది ఇది? ఏం టేస్ట్ అని నాకు అర్థం కాల.
What happened, sir?
What happened? ఏంది అది upma ఎట్ట చేసావు upma?
What happened, sir? What is problem, sir?
Taste
Taste is not good or what?
సూపర్గా ఉంది.
Thank you, thank you, sir.
నువ్వేం చెప్పా, ఏం పేరు మీ పేరా? What's your name?
Anant.
Anand.
Yes, sir.
ఆనందం కూడా నువ్వు ఎప్పుడు మంచి ఫుడ్. upma అంటే మామూలుగా నచ్చదు ఇళ్ళల్లో.
Thank you, thank you, sir.
Super. Keema upma కత్తకం చేశాడు ఆనంద్. ఎప్పుడు ఆనందంగా ఉండు. పో ఇంక పోయి వంటింట్లో పని చూసుకోపో. ఇదిగోండి ఏనే మేనేజర్, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరా?
నమస్తే. సతీష్ కుమార్.
నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ మన దగ్గర ఎప్పుడెప్పుడు నుంచి ఉంటుంది?
ఎవ్రీడే మార్నింగ్ 7 నుంచి 11 దాకా ఉంటుంది నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్.
పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏమేమి ఉంటాయి?
అలాగే మన దగ్గర నాన్ వెజ్ వెజిటేరియన్ రెండు ఉంటాయి.
Veg non veg.
Vegetarian వాళ్ళకి వెజిటేరియన్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, నాన్ వెజిటేరియన్ non veg breakfast ఉంటుంది. అన్ని సపరేట్గా కుక్ చేస్తాం మేము, దేనికైతే సపరేట్గా ఉంటుంది.
సూపర్.
యాక్చువల్గా అవర్ థీమ్ is మాది Mexican, continental and Chinese restaurant. మేము ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాం దాన్ని ఈ ఇయర్లో. అండ్ రీసెంట్గా from first onwards we started this breakfast. So I think it is good. ఎట్లా ఉందంటారు మీరు?
Very good.
Thank you.
Food good.
Our specialities is in breakfast these upmas.
Upma.
Yes, upmas also we prepare with multigrain ravas.
అబ్బా
And అందులో మీకు ఎట్లా కావాలంటే అట్లా చాయిస్ అనమాట. మీకు చికెన్తో కావాలంటే చికెన్తో ఇస్తాము, కీమాతో కావాలంటే కీమాతో ఇస్తాము, అండ్ ప్రాన్తో కావాలంటే ప్రాన్తో ఇస్తాము.
సూపర్.
ఈ టైప్ ఆఫ్ మీకు రెసిపీస్ ఇక్కడ నెల్లూరులో ఎక్కడ దొరకదు. I think throughout Andhra also you won't get మీకు ఇట్లాంటి రెసిపీస్.
సరే, ఈ నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ మందలైతే ఇది. మధ్యాహ్నం పూట కాంటినెంటల్ మెక్సికను.
ఎస్, అది మనకి 12 o'clock నుంచి నైట్ 11 o'clock దాకా ఉంటుంది. So Chinese, continental, Mexican specialization మాయి. Our chef also is from Singapore and ఆయన అక్కడ వర్క్ చేసి వచ్చిన ఆయన.
oh,
And so got good experience.
ఇంకాసేపట్లో మళ్ళా లంచ్ టైం అయిపోతుంది కాబట్టి
Yes, అది కూడా టేస్ట్ చేసి వెళ్ళండి మీరు.
ఖచ్చితంగా నువ్వు పోండి, బిల్లులు కొట్టుకుపోండి అయితే.
Thank you.
అభయ టిఫిన్ చేసిన అయిపోయింది. అమ్మ నాయన, మళ్ళా మధ్యాహ్నం భోజనం కూడా పెట్టేశారు. ఇదిగోండి, ఇవన్నీ చేసింది ఏనే చెప్పు బాయ్.
Hi.
ఇందాక అనవసరంగా అరిచాగానే కతక్కమని చేశాడు. ఏ కితనా ఏ
This is the burrito bowl actually. So this is the pre-plated dishes. So cannot serve this plate. The starter is a potato.
vada Vada
No, not this vada. This is the potato corn tikki, corn and potato tikki.
Corn and potato tikki.
Yes. See the taste, please, sir.
Serve కరో. నేను పెట్టుకుంటాను పాప, ఏమైంది ఏం పని పెట్టను. సర్లే జీ. నమస్తే.
Hi,
Hi, what's your name?
my name is Annapurna Barik.
Annapurna. Annapurna garu, you are so beautiful, looking like angel.
Thank you.
Okay. Corn potato
Potato, corn and potato tikki.
tikki.
This is the tandoori dish. The different in tandoor.
ఇంత కష్టపడి నువ్వు చేసావు, నువ్వు కూడా తిను. ఈట్ కరో.
Yes. मैं daily खाता हूँ sir.
Daily ఖాతా, డైలీ ఖాతానంట. ఏ కితనా
This is prawns, butter garlic prawns.
prawns. Annapurna garu, come here.
Pan-Asian dishes. Yes.
దో ప్రాన్ ప్లేట్ మీద దాలో. ఏందో మనకేం అంతంత మాత్రం హిందీ, వీళ్ళకేం తెలుగు రాకపోయా. Thank you. Prawn,
The name is butter garlic prawns.
butter garlic prawn. రొయ్యలు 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 కూడా అదిరిపోయినాయి. In cooking how many experience do you have?
I am the 15 year plus experience in cooking industry, Mexican, continental and Chinese, or special biryani also.
15 సంవత్సరాల ఎక్స్పీరియన్సా? Super. Special biryani.
Yeah.
In the kitchen you are doing layer biryani. What is the layer biryani?
Yeah, this one. Yeah, layer biryani is the out of country style actually, not in India. We'll make in Singapore first time. I'll see in Singapore area first time, so we'll do in my kitchen also.
Super.
Yes.
I like biryani so much.
Yeah.
Your the biryani is very too much. Why are laughing ray?
Taste also Bhimavaram special biryani.
Bhimavaram special biryani.
Bhimavaram special mixed biryani.
Mixed biryani means what?
You can get in biryani the prawns, chicken and mutton and egg also.
Prawn. ఓ 4 రకాలా?
Yes.
ఓ నీ పాసగల సామె. Anantji, Bhimavaram pulao, mixed pulao,
Yes, Bhimavaram mixed biryani actually.
mixed biryani ji. Thank you. కొంచెం కొంచెం తినాలి. ఓరు నాయన పొట్ట పగిలిపోతామే నాకు తిని తిని.
Very hot.
Obviously very hot like me. నవ్వు ఆపుకుంటున్నావు కదా అయ్యా. మళ్ళా biryani layered, special layered biryani, dum biryani G.
Yes, yes.
ఇంకా ఇది కూడా అన్నీ రుచి చూడాలి మనం. పొట్టాడు పగిలిపోతే భయం వేస్తుంది. అచ్చా taste Super.
Thank you.
అబ్బా, వంటింట్లో పోయి చూసా, పొయ్యిలకిచ్చి ముక్కలు వేసి మసాలాలు కలిపి ఫ్లేవర్డ్ రైస్ వేసి, అబ్బా 3 లేయర్లు వేసారన్నమాట బిర్యానీ. ఏ షేర్వా షేర్వా రైతా, మిర్చి కసాలం రైతా, పెరుగు పులుసు.
Mirchi ka salan and raita. Pure Hyderabadi style.
నెల్లూరు స్టైల్లో చెప్పాలంటే పెరుగు పులుసు, పెరుగు.
Yes, yes. This is the layer dum biryani. Are you see this in before?
This the first time I'm seeing.
Yes.
I have never seen this type of biryani making. Hats off to you.
Thank you, sir.
ఎవరితో అది అభయ మందల మామూలుగా లేదు. Childrens Park address మీకు స్టార్టింగ్లో చూపించా. నాన్ వెజ్ వెజ్ అన్నీ ఉంటాయి, ఇండియన్, మెక్సికను. ఈ పాసుకల సమయ తిన్న వాళ్ళకి తిన్నన్ని, కానీ నేను మరీ అన్ని తినలేకపోయినా తినిన కాడికి బాగా తింటా. అది ఒక పక్క ఆర్డర్లు కూడా వస్తూ ఉంటాయా. అది మామూలుగా ప్రోగ్రామా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంత కష్టపడి ఇన్ని ఐటమ్ మీకోసం తినబెడుతున్నా, తిని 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 రాబోయిపోతున్నా. తగ్గత లేదు ఒకరోజు. ఎంత కష్టపడి చేసిన దానికన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కెమెరామెన్ తరుణ్తో simhapuri sinnodu, Nellore నుంచి.